Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల పర్వం ముగిసిపోయింది. ఖేల్ ఖతం, దుకాన్ బంద్. మరి ఏపీ పరిస్థితి ఏంటి? అట్నుంచి కూడా ఎన్నికల హీట్ మొదలైపోయింది. ఎన్నికల తేదీలు పలానా అంటూ ఊహాగానాలు ఊపందుకోవడంతో పొలిటికల్ పార్టీలకు టెంపరేచర్లు పెరిగిపోతున్నాయి. దీంతో ఏపీలో ఎన్నికలు ఎప్పుడు అనే చర్చ మొదలైంది. స్వయంగా ముఖ్యమంత్రి 15 రోజుల ముందుగానే నోటిఫికేషన్ వస్తుందని కేబినెట్ సమావేశంలో ప్రకటించడంతో ఎన్నికల ఊహాగానాలకు తెరపడినట్లేనా? సీఎం చెప్పింది నిజమైతే మార్చిలో ఎన్నికలు జరగాలి. మరి మార్చిలో ఎన్నికలు సాధ్యమేనా? కిందటిసారి ఏ తేదీల్లో ఎన్నికలు జరిగాయి? ఈసారి ఎన్నికలు ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడనే చర్చ జోరుగా సాగుతోంది. ఈసారి 15 రోజుల ముందే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పడంతో ఈ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. సీఎం వ్యాఖ్యలు ఎలా ఉన్నా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎప్పటిలాగే లోక్సభ ఎన్నికలతో జరుగుతాయనేది మాత్రం ఇప్పటికే స్పష్టమైంది. వైఎస్ జగన్ ప్రభుత్వం ముందస్తు ఎన్నికలకు వెళ్లే పరిస్థితి అయితే ఏమాత్రం లేదు. దీంతో పార్లమెంటు ఎన్నికలతో పాటే అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరుగుతాయనేది సుస్పష్టం. అయితే ఈ ఎన్నికలు మార్చిలో జరుగుతాయా లేక ఏప్రిల్లో నిర్వహిస్తారా అన్న చర్చ కూడా సాగుతోంది. అయితే జరుగుతున్న పరిణామాలను విశ్లేషిస్తే మార్చిలో ఎన్నికలు జరిగే పరిస్థితులైతే కనిపించడం లేదు. మార్చ్, ఏప్రిల్ నెలలో విద్యార్థులకు కీలకమైనవి. ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. వీటిని కూడా ఎన్నికల కమిషన్ పరిగణనలోకి తీసుకుంటుంది. ఈసారి కూడా మార్చిలో నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్లో జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో మార్చిలోనే 10th inter పరీక్షలు పూర్తి చేయాలనే ఆలోచనలో వైసీపీ ప్రభుత్వం ఉంది. దీనిపై ఎన్నికల సంఘం నుంచి ప్రభుత్వానికి ముందస్తు సమాచారం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఏప్రిల్ నెలలో స్కెడ్యూల్ ప్రకారమే ఎన్నికలు జరుగుతాయని సుస్పష్టమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనే విషయంపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల నేపథ్యంలో 10th inter పరీక్షలను ముందస్తుగా మార్చి 31 వరకు నిర్వహిస్తామని వెల్లడించారు. ఈసీ సమాచారంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పోలింగ్ స్టేషన్లుగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలే వాడుకుంటారు కాబట్టి ఈ ముందస్తు ఏర్పాట్లు అని మంత్రి బొత్స వెల్లడించిన సంగతి తెలిసిందే. మంత్రి బొత్స వ్యాఖ్యలను చూసినా ఏపీలో ముందస్తు ఎన్నికలు జరిగే అవకాశం లేదని, లోక్సభ ఎన్నికలతో పాటే జరుగుతాయని అర్థమవుతోంది. దీంతో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదల అన్న ప్రచారంలో వాస్తవం లేదన్నది వాస్తవం. అయితే లోక్సభ ఎన్నికలను ఈసీ ఈసారి 8 దశల్లో నిర్వహించాలని భావిస్తున్నట్లు సమాచారం. దక్షిణాది నుంచి తొలి దశ ఎన్నికలు మొదలు పెడతారా లేక నార్త్ నుంచా అన్నదానిపై క్లారిటీ రావాల్సిందే. అయితే మొదటి 2 దశల్లోనే ఏపీలో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు ప్రచారం సాగుతోంది.
2019లో మార్చి 18న నోటిఫికేషన్ విడుదలైంది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో పోలింగ్ జరిగింది. ఏపీతో పాటు కొన్ని రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలతో పాటు రాష్ట్రాల అసెంబ్లీలకు పోలింగ్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొదటి విడతలోనే ఏప్రిల్ 11న పోలింగ్ జరిగింది. దేశంలో అన్ని దశల పోలింగ్ పూర్తయిన తర్వాత మే 23న ఫలితాలను విడుదల చేశారు. ఈసారి కూడా 10 రోజులు అటు ఇటుగా ఎన్నికలు జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మార్చిలో మాత్రం ఎన్నికలు జరగడం అన్నది అసాధ్యమనే చెప్పాలి. లోక్సభ ఎన్నికలతో పాటే ఏపీ ఎన్నికలు ఉంటాయి. అందులోనూ మొదటి విడతలోనే ఏపీ ఎన్నికలు ఉండే అవకాశం ఉంది కాబట్టి అంతకంటే 40 రోజుల ముందే నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. కిందటిసారి సార్వత్రిక ఎన్నికలకు 2019 మార్చి 18న నోటిఫికేషన్ విడుదలైంది కాబట్టి ఆ లెక్కను చూసుకున్నా ఈసారి 2024 మార్చి 3వ వారంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంతకంటే 15 రోజుల ముందే నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. అదే నిజమైతే మార్చి మొదటి వారంలోనే ఏపీ ఎన్నికలకు నోటిఫికేషన్ రావచ్చు. అంటే ఇంకో 70-75 రోజుల్లో ఏపీలో ఎన్నికల సందడి మొదలు కానుందన్నమాట. ఆ మాటకొస్తే తాజా రాజకీయ పరిణామాలతో ఏపీలో అప్పుడే ఎన్నికల అలజడి మొదలైంది. పార్లమెంటు ఎన్నికలు 8 విడతల్లో నిర్వహిస్తారని ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో సౌత్ నుంచి తొలిదశ మొదలెడతారా లేక నార్త్ నుంచి వస్తూ మధ్యలో ఏపీని ఉంచుతారా అన్నది ఆసక్తికరంగా మారింది. గతాన్ని చూసుకుంటే మొదటి 2 దశల్లోనే ఏపీలో ఎన్నికలు జరిగాయి కాబట్టి ఈసారి కూడా అదే ఆనవాయితీ కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి.